బ్యాప్టిస్ట్ వాళ్ళు అంటారు నాకు సంబంధించిన ఆర్డర్ లేకపోతే నాకు సంబంధించిన సిద్ధాంతం, డాక్ట్రిన్ కదా ఏదైతే ఉందో మేము అనుసరిస్తున్నది సరి అయినది అని, పెంతెకోస్తు వాళ్ళు మేము అనుసరిస్తున్నది సరి అయినదని, సిఎస్ఐ ఆర్సిఎం వాళ్ళు మేము అనుసరిస్తున్నది సరి అయినదని, ఒక్కొక్కరు అనుసరిస్తున్నది సరి అయినది అని వారంతకు వారుగా నిర్ణయం తీసుకొని అందులోనే ఉండే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే వారు గిరిగీసుకొని ఉన్నారో అందులోనే ఉండి అందులోనే క్రీస్తు వాళ్ళకి ఏవైతే పరిచయం అయ్యాడో, ఏ విధంగా తెలుసో అందులో మాత్రమే వారి ఆత్మీయ జీవితాన్ని జీవించే ప్రయత్నం చేస్తున్నారు. వేరే సంఘంలో ఉన్న వారి గురించి ఒకవేళ వారికి ఏదైనా ఆపదొచ్చినా అక్కరొచ్చినా మనకు సంబంధించిన వాళ్ళు కాదు. ఏ శుభకార్యానికి వెళ్ళాలన్నా అశుభ కార్యానికి వెళ్ళాలన్నా అంత త్వరగా వారు మింగిల్ అవ్వలేరు, అంత త్వరగా వెళ్ళలేరు. ఇది ఒక డిసెప్షన్ అనే విషయం మనకు అర్థం కావాలి. ఇది ఒక మోసము. సంఘాలలో అపవాది తీసుకొస్తున్న ఒక మోసము, నీ సంఘములో నీ సిద్ధాంతం ఏదో దానిని ఫాలో అయిపో, నీ సంఘంలో నీ డాక్ట్రిన్లో నీకేదైందో దాన్ని ఫాలో అయిపో. వాళ్ళది రాంగ్ డాక్ట్రిన్, వాళ్ళది సరైనది కాదు. ఒక దౌర్భాగ్యం ఏంటంటే మనకు ఈనాడు కుటుంబాలలో ఒక కుటుంబంలోనే ఇద్దరు ముగ్గురు వేరు వేరు సంఘాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వేరు వేరు సంఘాలకు వెళ్ళేవారు లేరా మన మన కుటుంబాలలో, మన లేకపోతే మనకు తెలిసిన వాళ్ళల్లో? ఒకరు బ్యాప్టిస్ట్కి వెళ్తే ఒకరు సిఎస్ఐకో లేకపోతే ఇంకొక దానికో ఇంకొక దానికో వెళ్ళేవారు. ఈ ఇద్దరు ఇంట్లో కూర్చొని కలిసి ప్రార్థన చేసుకోగలరా? ఏదైనా ఆత్మ సంబంధమైన విషయాల గురించి మాట్లాడుకోగలరా? కదా, మాట్లాడుకోలేరు. ఎందుకు? మీది వేరులే, మీ పద్ధతులు వేరు, మా పద్ధతులు వేరు. ఇలా అర్థమవుతుంది అన్నమాట. క్రీస్తు వారి లేఖనాలు ఏ విధంగా అర్థమవుతున్నాయి ఒక్కొక్కరికి. ఇదే మోసము. సంఘం గురించి నీకు నాకు మనకు అర్థం అవ్వాల్సింది, నేను క్రీస్తు వారి శరీరంలో భాగాన్ని కానీ బ్యాప్టిస్టులో భాగాన్ని కాదు, ఇంకొక డినామినేషన్లో భాగాన్ని కాదు. సంఘానికి డినామినేషన్ ఉండొచ్చు, కానీ మనందరి యొక్క ఏకత్వము దేంట్లో ఉండాలి? క్రీస్తును గురించిన జ్ఞాన విషయములో, విశ్వాస సంబంధ విషయములో.